మన పురాణాల ప్రకారం శక్తికి ఉన్న ఏడు ప్రతిరూపాలు సప్తమాతృకలు. వీరే బ్రాహ్మి, మాహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, ఇంద్రాణి, చాముండి. దుష్ట శిక్షణ కోసం భక్తులను కాచేందుకు ఈ సప్తమాతృకలు సిద్ధంగా ఉంటారు. పూర్వం హిరణ్యాక్షుడు రాక్షసుని సంహరించిన విష్ణుమూర్తి అవతారం వరాహమూర్తి. ఆ వరాహమూర్తికి ఉన్న స్త్రీతత్వమే వారాహి. ఆయా పురాణాలలో అంధకాసుని, రక్తబీజుణ్ణి, శుంభనిశుంభులని వంటి రాక్షసుని సంహరించడంలో ఈ వారాహి పాత్ర సుస్పష్టంగా కనిపిస్తుంది. వారాహి అమ్మవారి రూపం వరాహమూర్తిని పోలి ఉంటుంది. ఎనిమిది చేతులతో పాశం, నాగలి, శంఖ చక్రాలతో పాటు తదితర ఆయుధాలతో దర్శనమిస్తుంది. గుర్రం, పాము, దున్నపోతు, సింహం వంటి వాహనాల మీద వారాహి అమ్మవారు సంచారం చేసినట్లు పురాణాలు పేర్కొనబడింది. వారాహి అంటే భూదేవి అని కూడా అంటారు. ఈ అమ్మవారికి ఆలయాలు చాలా తక్కువగా ఉన్నాయి. మైలాపూరు, వారణాసి, ఒడిశా వంటి రాష్ట్రాలలో ఈ అమ్మవారి ఆలయాలకు ఎక్కువ ప్రాచుర్యంలో ఉన్నాయి. తాంత్రికులకు ఇష్టమైన దేవత వారాహిమాత. అందుకే ఈమెను రాత్రి వేళల్లో పూజలు చేస్తారు. అమ్మవారి ఆలయంలో రాత్రిపూట కానీ తెల్లవారుజామున కానీ దర్శనానికి అనుమతిస్తారు. కాశీలోని ఉగ్రవారాహిమాత ఆలయంలో నేరుగా దర్శనానికి అనుమతించరు. అక్కడున్న రంధ్రాల ద్వారా దర్శనం చేసుకోవాలి. వారాహి అమ్మవారి దీక్షను జ్యేష్ఠమాసం చివరిలో చేపడతారు. నవరాత్రి దీక్ష ఎలా చేపడతారో వారాహి అమ్మవారి దీక్షను కూడా అలాగే ఆచరిస్తారు. కొందరు పదకొండు రోజులు ఈ దీక్షను పాటిస్తారు. దీక్ష సమయంలో సాత్విక ఆహారం మాత్రమే తీసుకుంటూ కాలుకి పాదరక్షలు లేకుండా నడవాలి. ఉదయం సాయంత్రం కూడా పూజలు చేయాలి. మనం మనసులో ఏమైనా కోరికలు అనుకొని అవి నెరవేరాలంటే మనం వారాహి మాతకు సంధ్యాదీపం చేసిన తర్వాత రాత్రి పది గంటల నుండి పదకొండు గంటల మధ్య అమ్మవారికి ఉప్పు మిరియాలు నైవేద్యం సమర్పించి తడుము తీసిన తమలపాకును వారాహిదేవి ముందు ఉంచి ప్రమిదలో నెయ్యి వేసి దీపం వెలిగించాలి. ఉప్పును మిరియాలని ఏడు రోజుల వరకు మార్చవలసిన పని లేదు. తమలపాకు మాత్రం వాడిపోతుంది కనుక రోజు రో తాజాగా తమలపాకుని సమర్పిస్తూ ఉండాలి. ఇలా ఏడు రోజులు చేస్తే భక్తుల కోరికలు అమ్మవారు నెరవేరుస్తుందని విశ్వాసం. ఉప్పును మిరియాలని తమలపాకులను చెట్టు మొదట్లో వేసేయాలి. అంతేకాదు, వారాహి దీక్ష చేపట్టడం ద్వారా నరదిష్టి, చెడు దిష్టి అంతా తొలగిపోతుంది. పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అయిన తర్వాత వారాహి అమ్మవారి దీక్షను చేపట్టి దీక్ష యొక్క నియమాలను అయితే శ్రద్ధగా పాటిస్తున్నారు. నరదిష్టిని తొలగించుకునేందుకు మరియు ఎన్నో విజయాలను సాధించాలని అతని సంకల్పం.